రామారావు గారికి నేచురల్లీ మీకు 15 16 ఇయర్స్ అప్పుడు ఆయన చూస్తే ఎలా అంటే ఒక హీరో బట్ ఫాదర్స్ ఆల్మోస్ట్ జనరేషన్ ఆల్మోస్ట్ శోభన్ బాబు గారు వరకు మై హీరోస్ ఎల్డర్ దెన్ మై ఫాదర్ రాం క్లోజ్ సీన్స్ ఉంటాయి చేసే సీన్స్ ఉంటాయి అది అంటే అడవిరాముడు వరకు ఓ అంటే నేను ఐ వాస్ వెరీ ఓపెన్ అబౌట్ మై నువ్వు ఎవరితో మాట్లాడకూడదు ఎవరికి ఏం చెప్పకూడదు అని అంటారు కదా ఇప్పుడు హీరోయిన్ అనుకు వెళ్ళగానే సెట్కెళ్ళి మాట్లాడని నమస్కారం పెట్టాలి ఇట్లా చేయాలి నువ్వు ఏదున్నా ఎవరిన ఏదైనా మాటితే ఏం చెప్ప మా అమ్మతో మాట్లాడు మా నాన్నతో మాట్లాడని చెప్పాలి ఏం చె మాట్లాడకూడదు నవ్వుతే నవ్వాలి ఎక్కువ నవ్వకూడదు ఇలా చెప్పేవారు ఇప్పుడు నాకు మా ఇంట్లో కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి మాట్లాడకూడదు అదే అని కానీ నేను మాట్లాడకుండా ఉండలేను ఉన్నది చెప్పకపోతే ఐ కెనాట్ హ్యావ్ టు కమ్యూనికేట్ సో దే హ్యావ్ టు కన్విన్స్ మీ ఇఫ్ దే డోంట్ కన్విన్స్ మీ ఐ కెన్ నెవర్ యాక్ట్ ఐ కెన్నాట్ బీ ఐ వాంట్ ఆల్వేస్ వాంట్ టు బీ అ నార్మల్ పర్సన్ లాగా ఎందుకు వై ఎందుకు వీళ్ళంత సెటిల్ ఇలా ఉన్నారు ఎందుకు వీళ్ళు ఇట్లా మాట్లాడతారు వాళ్ళని ఎందుకు అంత తక్కువగా చూస్తున్నారు ఈత వీళ్ళకెందుకు చికెన్ తీసుకొస్తున్నారు వాళ్ళకెందుకు ఒక ఇడ్లీ పెడుతున్నారు ఇట్లా టూ మెనీ క్వశ్చన్స్ ఉండేది చిన్నప్పటి నుంచే అది బట్ ఐ వాజ్ వెరీ ఓకల్ అబౌట్ ఇట్ అందుకని అడిగేసేదాన్ని ఇది ఇది ఎందుకు ఇట్లా మమ్మల్ని ఎందుకు తక్కువగా చూస్తున్నారు వాళ్ళెందుకు ఇట్లా అంత చిన్నప్పటి నుంచి అది ఉండేది అది సో ఇంటిమేట్ సీన్స్ ఇంటిమేట్ సీన్స్ అప్పుడు ఏమయ్యేదంటే బిగినింగ్ కొంచెం ఫస్ట్ టైం డైలాగ్ ఒకటి చెప్పమన్నారు ఎందుకు ఎందుకో తెలుసా రాత్రి అంతా నువ్వే నా కల్లో వచ్చావు నేను చెప్పాలి ఒకటే నవ్వు వచ్చేసింది నాకు అసలు ఎట్లా చెప్పేది డైలాగ్ అని యాజ్ ఓన్లీ ఫిఫ్టీన్స్ ఒక పక్కన ఇమ్రాన్ ఖాన్ ఒక పక్కన ఎవరో ఫిఫ్టీన్స్ ఎవరో అతను దీని కెన్ ఐ సే దాట్ నువ్వు చెప్పాలి నువ్వు నేను మామూలుగా చెప్తున్నావు అట్ట కా చేస్తుందా అది కొంచెం అది రావాలి ఏంటి లవ్ రావాలి అని చెప్పేవాడు లవ్ రావాలమ్మాయి షుడ్ ఫీల్ ఒక షై సిగ్గుతో సిగ్గు అన్నదే అసలు ఎట్లా అని ఎక్స్ప్రెషనే తెలిసేది కదా నాకు సిగ్గుపడాలి ఎప్పుడు ఇలా అని ఇలా అని నువ్వు చెప్పిన రాత్రంతా నువ్వే కళ్ళ వచ్చావు తెలుసా అని నువ్వు ఎట్ట అట్ట చెప్పేదాన్ని అంతా చెప్పకూడదు సిగ్గుతో తల ఇలా అని కొంచెం కళ్ళు ఇలా పైన పెట్టి అలా చెప్పాలంటే ఒకటే నవ్వొచ్చేది నవ్వుకుని నవ్వుకు నువ్వు అంత మళ్ళీ వచ్చి పక్కన తీసుకెళ్ళిపోయి చెప్పచ్చు అంత అట్లా నవ్వకూడదు నువ్వు షుడ్ నాట్ లవ్ టెల్ దట్ డైలాగ్ నువ్వు యూ హ్యావ్ టు టెల్ దాంట్లో అట్లా చెప్పి చేపించేవారు సో ఆ ఏజ్ డిఫరెన్స్ అన్నది ఇట్స్ బికాస్ ఆఫ్ దట్ మెచ్యూరిటీ నో అది లేక ఇంకా తనం కాబట్టి అట్లా అనిపించారు ఇప్పుడు కూడా యువర్ సో మచ్ లైక్ అైల్డ్ అట్ ఇన్ యువర్ హార్ట్ అవును అంటే మీరు మీ గురించి మీరు నవ్వుకుంటున్నారు ఇందా నుంచి అండ్ నా గురించి నేను నవ్వుకోకపోతే ఐ కెన్ నాట్ సర్వైవ్ ఇంత దాకా లాగేదాన్ని కదా ఐ హ్యావ్ టు ఐ హ్యావ్ సంవేర్ లైఫ్ ఇస్ సో దూ నో యూ జస్ట్ హ్యావ్ టు మూవ్ ఆన్ యూ కెన్నాట్ ఏం జరిగింది ఏంటి అని ఉన్నది మనసులో ఉన్నది మనం చెప్పేసేయాలి ఆ లోపల దాచుకుని ఐ బయట లైఫ్లో యాక్ట్ చేయాలంటే నా వల్ల కాదు అసలు యా సో అక్కడి నుంచి ఇప్పుడు ఇప్పుడు అయితే ప్రకాష్ రాజు గారు ప్రకాష్ యా సారీ కమింగ్ టు ప్రకాష్ యా ద కెమిస్ట్రీ నేను అదే అంటాను అందరితో బాగా మాట్లాడిన నవ్వుకుని మేము చాలా ప్రకాష్ హాయ్ ప్రకాష్ బాయ్ ప్రకాష్ మధ్యలో ఏదన్నా ఉంటే ఒక టూ త్రీ మినిట్స్ మాట్లాడుకుంటాం అంతకంటే అసలు ఎప్పుడు మేము మాట్లాడుకో చాలా తక్కువ మాట్లాడుకోవడం బట్ సి హౌ ఇట్ వర్క్స్ అవుట్ అదే వర్క్స్అట్ దీన్ని భవతి ఆల్సో భవతిలో అయితే కొన్ని ఎక్స్ప్రెషన్స్ అసలు వీళ్ళిద్దరూ ఇంట్లో ఎన్నో ఏళ్ళు కాపురం చేసి మొగుడు పెళ్ళం ఇది అది ఆ ఫీలింగ్స్ కానీ వీళ్ళ లుక్స్లో ఉండేది ఎలా వస్తుంది మీకు ఆ లోపల నుంచి ఏ అలాగే అందుకే ఏం తెలియదు నాకు ఎప్పుడు ఐ నెవర్ ప్లాన్ ఐ డోంట్ డూ బట్ ఐ ఫీల్ దట్ దిస్ ఇస్ వాట్ ఇస్ లైఫ్ అది చెప్పుకుంటా లోపల ఇప్పుడు సైలెంట్ అంటే ఓ నువ్వు ఇట్లా ఇట్లా చేస్తాడా అట్లా అట్లా అని లోపల ఐ బికమ్ దట్ క్యారెక్టర్ అంటే ఐ బికమ్ దట్ క్యారెక్టర్ అంటే సచ్ ఒక డైలాగ్ అయినా గుర్తుందా మీకు ఒక్కటి కూడా మీ హెస్ట్ డైలాగ్ ఏదో ఒకటి హెవీస్ట్ ప్రేమాభిషేకంలో కావచ్చు ఏది ఏదో రాజు ఏదో రాజు అమ్మాయి అంటున్నా ఏదో రాజు లేదు సి నేను నైన్ అవర్ యూస్ టు వర్క్ ఆఫ్టర్ సిక్స్ ఓ క్లాక్ అంటే చాలా నేను ఇంతవరకు ఇన్నేళ్ళు నేను ఇండస్ట్రీలో ఉన్నానంటే ఇట్స్ బిగ్గెస్ట్ గిఫ్ట్ గాడ్స్ గిఫ్ట్ ఇట్స్ ఐఎమ్ డెస్టిన్ టు బీ బికాస్ ఇట్స్ నాట్ నకరాలు అని వేసేసి ఏదో వెబ్సైట్లో రాశాడు లేకపోతే వాళ్ళకి ఏం తెలీదు వాళ్ళ ఏమంటారు అలానే అంటాడు సో నకరాలు మీరు నకరాలు చేస్తారు వాళ్ళు అని ఎవరో ఒక బండి రాసుకుని మీరు అన్నారు కదా వెబ్సైట్లో వేయటేది ఇది వాళ్ళకేం తెలీదు మై జర్నీ దే డోంట్ నో బికాస్ దే దే జస్ట్ రైట్ బికాస్ దే వాంట్ టు సెల్ యునో సో దాట్ అవన్నీ పక్కన పెట్టేస్తే నా ఇండస్ట్రీలో నేను ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అంటే ఒక హీరోయిన్గా సక్సెస్ అవగానే నాట్ వెరీ బిగ్ హీరోయిన్ సూపర్ డూపర్ అసలు సెన్సేషన్ సూపర్ స్టార్ ఒక టైంలో నేను కూడా సూపర్ స్టార్ విజయశాంతి కోర్స్ ఇన్స్పైట్ ఆఫ్ శ్రీదేవి జయప్రద ఉన్నప్పుడు కూడా మన సితారా మ్యాగజైన్ వాళ్ళు ఇది పెట్టినప్పుడు మూడు సార్లు నేనే సూపర్ స్టార్ అయ్యాను బికాస్ ద బెస్ట్ మూవీస్ అప్పుడు సో తెలుగు ప్రేక్షకులు వాళ్ళు ఎప్పుడు ఫ్యాన్స్ ఒక గ్లామరు ఒక అందమే కాదు నటన అన్నది ఇంపార్టెన్స్ అన్నది ఎంత ఇంపార్టెంట్ అన్నది అప్పుడు నన్ను సూపర్ స్టార్గా ఎన్నుకోవడంలో ప్రూవ్ చేశారు అవును సో నేను అవన్నీ అవ్వక ముందే ఒక హీరోయిన్గా ఇది అయ్యేసరికి ఐ మేడ్ ఐ సెడ్ ఐ కెన్ నాట్ వర్క్ ఐ హ్యావ్ టు ఐ సిక్స్ సిక్స్ ఓ క్లాక్ తర్వాత పనిచేసేదని కాదు మేబీ బికాస్ ఎక్కువ బాబు గారితో కూడా యాక్ట్ చేయడం వల్ల ఆ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉండొచ్చు బికాజ్ ఈ నెవర్ లైక్స్ టు వర్క్ ఆఫ్టర్ సిక్స్ సో నేను చాలా ఇదిగా ఎంత మా గురుగారు ఇంత గ్రేట్ దాసి అరవణరావు గారి దగ్గరే ఒక స్టేజ్లో ఐ డోంట్ టు వర్క్ ఆఫ్టర్ సిక్స్ ఓ క్లాక్ ఆయన డైరెక్ట్గా చెప్పవు ఆరు తర్వాత ఆయన తిడుతుడు తిట్టడదే డెఫినెట్ తెలుసు అయినా అక్కడ కూడా ఆరు తర్వాత చేయలేదు అందరూ ఈక్వలే అప్పుడు నాకు ఇష్టం లేదు ఆరు తర్వాత చేస్తే నాకు సినిమాలే యాక్ట్ చేయడం ఇష్టం లేదు ఆ తర్వాత ఏం చేయాలని ఎళ్ళ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మేకప్ తీసేసి అక్కడ నాకు వంట ఏదోనో లేకపోతే సినిమాకి వెళ్ళిపోవడం అంటే ఆ ఏజ్లో అప్పుడుకి ఇంకా పెళ్ళి అవ్వలేదు సో ఆ ఎంగేజ్ యువర్ లైఫ్ మీ ఐ వాంట్ లివ్ ఐ వాంట్ టు బీ మై సెల్ఫ్ ఐ వాంట్ బీ విత్ మై ఫ్రెండ్స్ వితౌట్ మేకప్ మేకప్ మా ఇంట్లో చాలా ఏళ్ళ దాకా నా షీల్స్ అన్ని పెట్టేదాన్ని కాదు ఇంటికి వస్తే సినిమా ఇదిగా అదేంటిది అన్న అంటే మామూలుగా ఉండాలని బికాజ్ ఎవ్రీ టైమ్ ఇవన్నీ సరికి ఏదో సమ్ కైండ్ ఆఫ్ తెలియని ఒక టెన్షన్ ప్రెషర్ వస్తుంది ప్రెషర్ వస్తుంది సో అట్లా నేను ఉండేదనమాట సో సిక్స్ ఓ క్లాక్ అనేది మానేశాను ఎప్పుడు పెళ్ళయిందో పెళ్ళి అవ్వగానే అవుట్డోర్లు పిల్లలు పుట్టగానే అవుట్డోర్ మానేసాను దట్స్ వాట్ ఆఫ్టర్ సో మెనీ ఇయర్స్ ఐ డెడ్ శతమనుభవతి సో ఇది అన్ని నకరాలు కాదు దిస్ ఇస్ వాట్ ఐ వాంట్ టు లీవ్ ఐ వాంట్ టు లీవ్ లీడ్ అ నార్మల్ లైఫ్ ఐ వాంట్ టు గో టు మాల్ ఐ వాంట్ టు గో టు బ్యూటీ పార్లర్ బ్యూటీ పార్లర్ ఫస్ట్ నుంచే పెద్ద ఎక్కువ ఉండేది కాదు నాకు భయం ఎక్కువ బ్యూటీ అంటే ఒకప్పుడు మేము ఎక్కువ బ్యూటీ పార్లర్ వెళ్ళేది హీరోయిన్గా ఉన్నప్పుడు టు రిమూవ్ ద ట్యాన్ బికాస్ ఎక్కువ అవుట్డోర్లు ఉండేది దాని తర్వాత నాకు కర్లీ హెయిర్ ఉండేది స్ట్రైట్నింగ్ క్రీమ్స్ వచ్చిన తర్వాత సెవెంటీస్లోనే స్ట్రైట్నింగ్ మన వాళ్ళు ఇప్పుడు అనుకుంటారు ఏదో స్ట్రైట్నింగ్ క్రీమ్ సెవెంటీస్లోనే అంటే ఎర్లీ ఎయిటీస్లోనే స్ట్రైట్నింగ్ క్రీమ్స్ వచ్చింది హెయిర్ స్ట్రైట్నింగ్ ఇలాంటి ఉండేది కానీ పెద్ద పెద్ద ఫేషియల్స్ కానీ అవి అన్నది ఎప్పుడు అది కానీ ఇప్పుడు కూడా ఐ డోంట్ వాంట్ గో త్రూ అండర్ ఎ నైఫ్ ఆర్ లేజర్ ఆర్ ఎనీథింగ్ ఐ జస్ట్ వాంట్ ఏజ్ గ్రేస్ఫుల్లీ అంతే